నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి.
ప్రకాశం జిల్లా markapur పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం ఇది. అమ్మవారి శాలగా గుర్తింపు పొందిన ఈ ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తుంటారు. ఇప్పుడు మనం అమ్మవారిని బంగారు చీరలో చూస్తున్నాం. ప్రతిరోజు రాత్రి భక్తుల దర్శనార్థం అమ్మవారికి బంగారు చీరలు అలంకరింపజేసి భక్తులకు దర్శనమింపజేస్తారు. ఇక్కడ navaratri ఉత్సవాలు దేదీప్యమానంగా విద్యుత్ దీపాల వెలుగులతో నిర్వహిస్తుండడం గమనించవచ్చు. ప్రతి ఏటా కొత్తదనంతో ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తారు. బహుశా ప్రకాశం జిల్లాలో బాగా ఉత్సవాలు నిర్వహించే రెండు మూడు అమ్మవారి శాలలు తీసుకుంటే వాటిల్లో ఖచ్చితంగా మార్కాపురంలోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఉంటుంది. ఇక్కడ కమిటీ నూతనంగా ఎన్నుకోబడింది. నూతన కమిటీ ఆధ్వర్యంలో ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు దసరా ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. మనం చూస్తున్నాం ప్రధాన వీధి అమ్మవారి బజారు. ఇక్కడ ముందు ఉండే తోరణం లాగా అద్భుతమైన విద్యుత్ సెట్టింగ్లను ఏర్పాటు చేశారు. అదేవిధంగా పందిళ్ళు షామియానాలతోటి ఆ బజార్ మొత్తం కూడా కళకళలాడుతుంది. ఒక తొమ్మిది రోజులు కాదు, పండగ వరకు, పండగ మరుసటి రోజు వరకు, పులి వాహనంలో అమ్మవారు విహరించే వరకు కూడా ఇక్కడ ఉత్సవాల యొక్క శోభ కనపడుతుంటుంది. అలాంటి వాతావరణం, తిరునాళ్ళ వాతావరణం ఉంటుంది. ఇక్కడ విద్యుత్ దీపాలతో పాటు అదేవిధంగా కలర్ఫుల్గా టెంట్లు వేసి అమ్మవారి శాల వరకు, ఆలయం వరకు కూడా ఇట్లా ఉంటుంది. ఈ ప్రాంతం మొత్తం కూడా భక్తులతో ప్రతిరోజు కిక్కిరిసి ఉంటుంది. అదేవిధంగా వ్యాపారం, చిరు వ్యాపారులు, కొబ్బరికాయలు అమ్ముకునేవారు, పూలు అమ్ముకునేవారు, ఇలా ఇక్కడంతా కూడా దేదీప్యమానంగా ఉంటుంది. ఆలయ కమిటీ అధ్యక్షులుగా బొంతల పుల్లారావు గారు, కార్యదర్శిగా వక్కలగడ్డ సురేష్ బాబు సురేష్ కుమార్ గారు, అదేవిధంగా కోశాధికారిగా చెక్క మాలకొండ చిన్ననరసింహారావు గారితో పాటు ఉపాధ్యక్షులు, జాయింట్ సెక్రటరీలు, కమిటీ మెంబర్లు, ఇలా అనేక మంది ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమంలో, మహోద్భుతమైన కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. కమిటీ ప్రతినిధులు ప్రతిరోజు ఇక్కడ ఉండి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ అర్చకులు గౌరిపతి శేష్ శర్మ, వెంకటరమణలు, అదేవిధంగా పురోహితులు జొన్నాభట్ల రాము శర్మ వైదిక మంత్రాల నడుమ, వేద కార్యక్రమాల నడుమ ఉత్సవాలు అద్భుతంగా, అత్యద్భుతంగా సాగుతున్నాయి. మనం చూస్తున్నాం ఆలయం యొక్క ప్రధాన ద్వారం దగ్గరికి వచ్చాము. ఇప్పుడు ఇక్కడ బంగారు వర్ణంతో మనకి ఇక్కడ స్టేజ్ లాగా ఏర్పాటు చేశారు. ఆహ్వానం పలుకుతున్నట్టుగా ఆ ద్వారం ఎదుగుతున్న ద్వారం వద్ద ఆ లోపలికి వెళ్తే మనం అమ్మవారి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడ.
మనం ఉత్సవమూర్తులకు సంబంధించి ప్రత్యేకంగా ప్రతిరోజు ఒక అలంకరణ భక్తులు దర్శనమిస్తారు. అక్కడ అద్భుతమైన పూలతోటి అలంకరణ చేయడం, అదేవిధంగా మహిళలు ఇక్కడ పాల్గొని ప్రతిరోజు సాయంత్రం పూట రాత్రి ఏడు గంటల ప్రాంతంలో అమ్మవారిని కీర్తిస్తూ ఆలపిస్తూ పాటలు పాడటం కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ammavarisala యొక్క ప్రాంగణం మొత్తం కూడా భక్తి పారవశ్యంతో మునిగిపోతుంది. అదేవిధంగా జొన్నపట్ల రామశర్మ మంత్రోచ్చరణ మధ్య ఆలయ ప్రాంగణం మొత్తం కూడా ధ్వనిస్తూ ఉంటుంది. ఆర్యవైశ్య సోదరులు, అదేవిధంగా సామాన్య భక్తులు, జన సామాజిక వర్గాలు కూడా తండోపతండాలుగా వచ్చి ఇక్కడ స్వామి వారిని, అమ్మవారిని, వాసవి మాతను దర్శించుకొని ప్రత్యేకంగా పూజాది కార్యక్రమాలు చేయడము, అదేవిధంగా తీర్థప్రసాదాలు స్వీకరించడం కూడా గమనించవచ్చు. ammavarisala ప్రాంగణం మొత్తం కూడా కలర్ఫుల్గా లైటింగ్లతోటి అద్భుతమైన వాతావరణంతో కనిపిస్తుంది. భక్తులు కూడా అఖండ సంఖ్యలో వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటుంటారు. ఇక్కడ మనం ఆ యొక్క పరిస్థితి చూస్తూ ఉంటాం.
Thank you for watching Agni twenty four Talks.